అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఎంతోమంది ప్రవక్తలు ఎన్నో అద్భుతాలు చేశారు. ఆ అద్భుతాలలో కొన్ని పొందుపరచటం జరిగింది. మరికొన్ని కేవలం మాట వరుసకి అలా చేశారు అని చెప్పుకోవటమే, ఆధారం అంటూ ఏమీ ఉండేది కాదు. అయితే ఈ విధంగా ప్రతి ప్రవక్తల కాలంలో జరుగుతున్నప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మాత్రమే ఇచ్చినటువంటి అత్యద్భుత వరం ఏమిటి అంటే, ఇన్నా నహ్ను నజ్జల్నా జిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. ఈ ఖుర్ఆన్ గ్రంథాన్ని మేమే అవతరింపచేశాము మరియు దీనిని రక్షించే బాధ్యత కూడా మాది. కాబట్టి ఖుర్ఆన్ గ్రంథంలో ఏదైనా ప్రస్తావన వచ్చింది అంటే అది వంద శాతము సత్యము, అందులో ఎలాంటి అనుమానాలు ఉండవు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఏమైనా తెలియచేశారు అంటే అందులో ఎలాంటి అనుమానం అనేది మాకు అవసరం లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఈసా అలైహిస్సలాం గారి గురించి తెలియచేస్తున్నాడు. వఇన్నీ ఉఈదుహా బిక వజుర్రియ్యతహా మినష్ షైతానిర్ రజీమ్. నేను నిన్ను మరియు నీ సంతానాన్ని శాపగ్రస్తుడైనటువంటి శైతాను నుంచి కాపాడుతాను అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే దీని అర్థం ఏమిటి, వివరణ ఏమిటి అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, మా మిన్ బనీ ఆదమ మౌలూదన్ ఇల్లా యమస్సుహు షైతాన్. ఆదం అలైహిస్సలాం గారి సంతానంలో నుండి ప్రతి మనిషిని శైతాన్ గిల్లుతూ ఉంటాడు. హీన యూలదు, పుట్టే ప్రతి పిల్లవాడిని శైతాన్ గిల్లుతూ ఉంటాడు. ఫయస్తహిల్లు సారిఖన్ మిన్ మస్సి షైతాన్, శైతాన్ గిల్లటం కారణంగా పిల్లలు అరుస్తారు. గైర మరియమ వబ్నిహా, మరియం అలైహిస్సలాం గారు ఆమె కుమారుడు ఈసా అలైహిస్సలాం గారు వీరిని శైతాన్ గిల్లలేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే ఈసా అలైహిస్సలాం గారికి ఇవ్వబడినటువంటి ఇంకో అద్భుతం ఏమిటంటే లం యతకల్లం ఫిల్ మహది ఇల్లా సలాస ఈసా వ జురైజ్. పుట్టి పుట్టినటువంటి పిల్లలు తల్లివడిలో ఏనాడు ఎవరూ మాట్లాడలేదు, కానీ ముగ్గురు మాట్లాడారు. అందులో జురైజ్ మరియు ఈసా అలైహిస్సలాం గారు కూడా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ఈ అద్భుతాలు ప్రవక్త గారు చెప్పారు కాబట్టి మేము నమ్ముతున్నాము, మా పుస్తకాలలో ఉన్నాయి కాబట్టి మేము నమ్ముతున్నాము. ఎన్నో సమాజాల్లో ఈసా అలైహిస్సలాం గారి గురించి రకరకాల మాటలు ఉన్నాయి, రకరకాల ప్రస్తావనలు ఉన్నాయి. అందరూ ఉన్నాయి ఉన్నాయని చెప్పుకోవటమే కానీ నిజంగా వారి దగ్గర ఆధారం ఉందా లేదా అని ఆరా తీసినప్పుడు ఎవరి దగ్గర ఏమీ కనిపించటం లేదు. మన ముస్లిం సమాజంలో ఎంతోమంది దర్గాలు, పీర్లు, బాబాలకు కూడా ఇలాంటి అద్భుతాలు ఆపాదిస్తున్నారు. ఇది బహిరంగంగా షిర్కు పని. అల్లా ఇలాంటి తప్పుడు పనులను ఏమాత్రం సహించడు, భరించడు. అల్లా ఏదన్నా తెలియచేశాడా అది మనం విశ్వసించాలి. ప్రవక్త గారు ఏదన్నా ఆమోదించారా దానిని మనం విశ్వసించాలి. అంతే తప్పించి పీర్లు, బాబాలు, వలీలు, ఫకీర్లు అని మన నెత్తి మీద పెట్టుకుంటే అది షిర్క్కి దారి తీసే అవకాశం ఉంది. అల్లా యొక్క ప్రవక్త ఈసా అలైహిస్సలాం గారు ఆయన గురించి చెప్పబడినటువంటి అద్భుతాలు మేము విశ్వసిస్తున్నాము.
ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్ యొక్క దాసుడు మరియు ప్రవక్త మాత్రమే. ఆయన స్వతహాగా దేవుడు గాని, దేవుడి కుమారుడు గాని, దేవుడిలో ఒక భాగం గాని ఏమాత్రము కాదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో తెలియచేసినందుకు గాను మేము దీనిని ఇలాగే విశ్వసించాల్సి ఉంటుంది. లఖద్ కఫర అల్లదీన ఖాలు ఇన్నల్లాహ సాలిసు సలాస, అల్లాహ్ ముగ్గురిలో ఒకడు అని భావించేవారు కుఫుర్కి పాల్పడ్డారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. దానికి గాను ఇలాంటి షిరుకు పనులన్నింటినీ కూడా మనం త్యజించాల్సి ఉంటుంది. మూఢనమ్మకాలు, షిరుకు, బిదాత్ పనులు వదులుకోవాల్సి ఉంటుంది.